నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వెంకట్రావుపల్లి గ్రామంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి, సర్పంచ్ శ్రీరాములు ఆధ్వర్యంలో మంగళవారం వీపీఆర్ సుజల అమృతధార వాటర్ ప్లాంట్ ప్రారంభం కార్యక్రమం నిర్వహించారు. వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వీపీఆర్ అమృతధార వాటర్ ప్లాంట్ను నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉదయగిరి నియోజకవర్గం ఫ్లోరైడ్ రహిత గ్రామంగా తీర్చిదిద్దాలని సంకల్పంతో దాదాపుగా అన్ని మండలాల్లో వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా వీపీఆర్ అమృతధార వాటర్ ప్లాంట్ ని ప్రజలకు అందించిన శుభ పరిణామమన్నారు. నీటి కొరత ఉండే ఈ గ్రామాల్లో ఈ ప్లాంట్ను నిర్మించడం ఎంతగానో ఉపయోగకరమని మండల ప్రజలకు అభిప్రాయపడ్డారు.
వాటర్ ప్లాంట్ పెట్టడం చాలా సంతోషం సార్. కొండాపాలెం గ్రామ ప్రజలందరూ తరపున మీకు
ఆయన ఓబులేటి గారిని స్టేజ్ కింద అలంకరించవలసిందిగా కోరుచున్నాం. బాలకృష్ణ రెడ్డి గారిని స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
కదిరి రంగారావు.
సో ఈరోజు సంతోషం, మీ అందరి ముందు నేను రావడం, మీ ఊరు మీ గ్రామానికి ఈ వాటర్ ప్లాంట్ ఇవ్వడం చాలా సంతోషం. మీ అందరిని కోరుకునేది ఒకటే, మనందరం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం, మీరందరూ కలిసి మా ఇద్దరిని గెలిపించడం, ఆయన ముఖ్యమంత్రి కావడం మన అదృష్టం. ఎందుకంటే ముందుకు చూస్తారు, చాలా ప్రోగ్రాంలు పెట్టుకున్నాడు ప్రజలకు అందేటట్టుగా. రేపు తల్లికి వందనం అనేది ఫస్ట్ రిలీజ్ అవుద్ది. ఎవరు కూడా ఏందబ్బా మనకి ఏది రావటం లేదు అనుకోవద్దు. ప్రతి ఒక్కరికి తల్లికి వందనంతో స్టార్ట్ అవుద్ది. ఆ తర్వాత అన్నదాత సుఖీభవ అంటే రైతులకు కూడా ఖచ్చితంగా వాళ్ళ అకౌంట్లకు డబ్బులు వేయడం, కొంచెం ప్రజల్లో కూడా మంచి జరగద్ది ముందుకి. ఇంకా పోను పోను ఇంకా మంచి కూడా జరిపిస్తాడు మన ముఖ్యమంత్రులు. సో మీ అందరికీ ధన్యవాదాలు. మీరందరూ ఈరోజు రావడం ఈ కార్యక్రమానికి చాలా సంతోషం, మీ గ్రామానికి రావడం.